ఎంఆర్ఓ గారు,
Sir, good morning sir.
Morning. MRO గారు ఎక్కడున్నారు? భీమగల్లో ఉన్నారా?
Sir, మేము
అయితే ఇప్పుడు నిన్న ఎంజీ తాండాలో మూడు గుడిసెల తాండా ఉంది కదా, అక్కడ కున్యా తాండా అని ఉంటుంది ఇంకోటి, దానికి ఆమ్లెట్ చిన్నది.
సార్. అవును సార్. Yes sir, okay sir.
అక్కడ ఒక భూక్యా మోతీలాల్ రాసుకోండి,
Okay sir, okay sir. Sir
వాళ్ళ ఇల్లు నిన్న రాత్రి కాలిపోయింది. వాళ్ళు వంట చేస్తుంటే
sir
కాలిపోయింది. నేను మీకు ఆ ఫొటోస్ పెడతా ఇప్పుడు. నేను
sir sir
ఏం చేయరంటే ఒకసారి అక్కడికి పోయి
sir
ఇమీడియట్గా ఆపద్ బంధువు దేంట్లో ఉంటుందో అది తీసుకోండి.
okay
plus వాళ్ళకి ఇమీడియట్ సాయం కూడా ఉంది కదా ఈ కాలిపోయిన దాంట్లో, ఆ ఇమీడియట్ సాయం కూడా అంది.
okay sir. ఉంది ఉంది సార్.
మీరే వెళ్ళండి, మీరే వెళ్ళి ఒకసారి చూసి ఆ ఇమీడియట్ సాయం ఏముంటుందో అది అందించి,
ఓకే సార్, నేను వెళ్తాను సార్. Okay sir.
నేను కూడా మా పార్టీ వాళ్ళని పంపిస్తా, సరుకులు నా తరఫున ఏమైనా సరుకులు అవి ఇవి ఇప్పిస్తా వాళ్ళకి immediate aid కోసము.
Sir sir
ప్లస్ ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళల్లో ఇమీడియట్గా పెట్టుకోవాలి వాళ్ళది.
okay sir.
First
మనం పెట్టించిన సార్. ఏం పేరు అన్నా సార్? ముఖ్య మోతీలాల్ కదా సార్?
బుక్యా మోతీలాల్ నిన్న రాత్రి అయిందట అది.
Motilal, okay sir.
ఇమీడియట్గా ఇందిరమ్మ ఇళ్ళలో వాళ్ళది పెట్టియండి.
Okay sir, noted sir.
వాళ్ళకి ఇప్పుడు ఆ ఇండ్ల స్కీమ్లో పెట్టిస్తే ఆ ఫస్ట్ శాంక్షనే వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు కట్టుకుంటారు మళ్ళీ మిగతాది.
Sir okay sir, noted sir. నేను ఇమీడియట్ లెటర్ రాసుకొని సార్.
మీరు వెళ్ళి చూసి వాళ్ళకి అవసరాలు ఏమున్నాయో అందించి, లేకపోతే మీకు బిజీ ఉంటేనేమో ఆరైనా పంపించండి.
సార్ ఓకే, నేను వెళ్తాను సార్. కొంచెం సార్ తీసుకొని వెళ్తాను నేను
ఓకే, వాళ్ళకి అవసరాలు ఏమున్నాయో ఇమీడియట్గా ఏం సాయం అందాలో అది గవర్నమెంట్ తరఫున, తర్వాత ఆపద్ బంధు స్కీమ్లో పెట్టి, తర్వాత మన ఇల్లు దాంట్లో వాళ్ళకి ఇమీడియట్గా శాంక్షన్ చేసేటట్టు
తప్పక సార్. Okay sir. Okay sir. Fire యాక్సిడెంట్లో అంటే ఇప్పుడు ఉంటాయి సార్ ఇమీడియట్ పేమెంట్ మనం ఇమీడియట్.
ఉన్నది. ఫైర్ యాక్సిడెంట్ ఫొటోస్ అందుకోసం నేను పంపిస్తా,
ఎస్, తప్పక తప్పక వస్తాయి సార్, బెనిఫిట్స్ వస్తాయి సార్.
వస్తాయి, అందుకోసం ఇమీడియట్ వెళ్ళండి. ఓకే right, నమస్కారం.
నేను వెళ్తాను సార్. Okay sir, okay.
నిన్న రాత్రి ప్రమాదవశాత్తు ఎంజీ తాండాకు ఆమ్లెట్ విలేజ్ అయినటువంటి కూన్యా తాండాలో భూక్య మోతీలాల్ గారి ఇల్లు కాలిపోయింది. వాళ్ళ బట్టలు, తినడానికి సంబంధించిన ఆహార పదార్థాలు మరియు బాసాన్లు అన్నీ కాలిపోయినాయి. ఇక గుడిసె కాలిపోయింది, తినే వస్తువులు కాలిపోయినాయి. మన గౌరవ MLA గారు ప్రశాంత్ రెడ్డి గారు వెంటనే స్పందించి తను ఎంఆర్ఓ గారికి ఇమీడియట్లీ ఫోన్ చేపించి వీళ్లకు తక్షణ ఆర్థిక సహాయం అందించాలా ఆపద్బంధు కింద. తర్వాత ఇప్పుడు వచ్చే ఇందిరమ్మ ఇండ్లల్లో ఇల్లు కూడా వాళ్లకు శాంక్షన్ చేపించి ఇల్లు కట్టియాలని వారి ఎంఆర్ఓ గారిని రాత్రికి రాత్రే వారు కోరడం జరిగింది. మరియు మమ్మల్ని వెంటనే మీరు వాళ్ళు పూరా గూడు కాలిపోయి రోడ్డు మీద ఉన్నారు, మరి వెంటనే నా తరపున మీరు ఆర్థిక సాయము మరియు వారికి కావలసిన ఆహార బియ్యము, పప్పులు, ఉప్పులు వెంటనే అందించమని వారు మమ్మల్ని ఇక్కడికి తోలించడం జరిగింది. మరి పాపం వాళ్ళు నిన్నటి నుండి వాటి రోడ్డు మీదనే ఉన్నారు. మరి తక్షణ సాయంగా స్పందించి ఎమ్మెల్యే గారి పంపించడం వల్ల మేము ఇక్కడికి రావడం జరిగింది. మేము ఎంఆర్ఓ గారిని గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం. గౌరవ MLA ప్రశాంత్ రెడ్డి గారు కోరినట్లు వీళ్లకు ఆపద బంధు కింద వెంటనే ఆర్థిక సాయం అందించాలా. మరియు ఇప్పుడు వచ్చే ఇందిరమ్మ ఇండ్లల్లో వెంటనే ఇమీడియట్లీ వారికి ఇండ్లు శాంక్షన్ చేసి ఇవ్వాలని మేము గవర్నమెంట్ డిమాండ్ చేస్తా ఉన్నాం.